హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో శ్రీకృష్ణుని నిర్మించిన నగరమైన dwaraka nagaram ఎలా నాశనమయ్యింది అనే విషయం గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు తన మామయ్య కంసుడిని సంహరించిన తర్వాత అతని భార్యలైన హస్తి మరియు ప్రస్తి తన తండ్రి అయిన జరాసంధుడి దగ్గరికి వెళ్ళి తన భర్తను చంపిన శ్రీకృష్ణుని చంపాలని అడిగారు. అప్పటి నుంచి జరాసంధుడు శ్రీకృష్ణుని పరిపాలించే మధుర నగరంపై అనేక సార్లు తన సైన్యంతో దండెత్తాడు. అందువల్ల శ్రీకృష్ణుడు జరాసంధుడి నుంచి తన రాజ్య ప్రజలను రక్షించుకోవడం కోసం సముద్రం మధ్యలో dwaraka నగరాన్ని నిర్మించాడు. ఈ dwaraka nagaram చూడడానికి చాలా అందంగా ఉంటుంది. అంతేకాకుండా ఇది భూలోక స్వర్గం లాగా ఉంటుందని భాగవత పురాణంలో చెప్పబడింది. అలాగే ఈ dwaraka నగరంలో అప్పట్లో పది లక్షల మంది జనాభా ఉండేవారు. అంతేకాకుండా ఈ నగరంలో ఉండే రాజులు తమ ప్రజలతో సమావేశం అవడానికి సుధర్మ సభ ఉండేది. అలాగే శ్రీకృష్ణుడు dwaraka నగరానికి జరాసంధుడి నుంచి ఎటువంటి ఆపద రాకూడదని ముందుగానే ఆలోచించి భీముడి చేతుల్లో జరాసంధుడు చనిపోయేలాగా చేశాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు మేనత్త కుమారుడైన శిశుపాలుడు శ్రీకృష్ణుడి నగరమైన dwaraka నగరంపై దండెత్తాడు. అతని శ్రీకృష్ణుడు తన సుదర్శన చక్రంతో సంహరించాడు. ఆ తర్వాత శిశుపాలుడి సోదరుడైన సాల్వుడు dwaraka నగరంపై యుద్ధానికి వచ్చాడు. అతన్ని కూడా శ్రీకృష్ణుడు సంహరించాడు. ఆ తర్వాత పాండవులకి కౌరవులకి మధ్య హస్తినాపురం యొక్క సింహాసనం కోసం కురుక్షేత్ర యుద్ధం జరిగింది. ఆ సమయంలో శ్రీకృష్ణుడు తన సైన్యాన్ని కౌరవులకి ఇచ్చి తాను అర్జునుడికి రథసారథిగా ఉన్నాడు. అలా కౌరవులకి పాండవులకి మధ్య జరిగిన కురుక్షేత్ర యుద్ధంలో కౌరవులందరూ చనిపోయి పాండవులకు విజయం లభిస్తుంది. అప్పుడు కౌరవుల తల్లి అయిన గాంధారి ఈ యుద్ధం జరగడానికి కారణం శ్రీకృష్ణుడేనని, అతని కారణంగా ఎలాగైతే తన కుమారులు చనిపోయారో అలాగే నీ వంశం కూడా నీ కళ్ళ ముందే నాశనమై నీ dwaraka nagaram సముద్రంలో మునిగిపోతుందని గాంధారి శ్రీకృష్ణుడికి శాపాన్ని ఇస్తుంది. అలా గాంధారి ఇచ్చిన శాపం కారణంగా కురుక్షేత్రం జరిగి ముప్పై ఆరు సంవత్సరాల తర్వాత dwaraka నగరంలో ఉండే రాజులందరూ శత్రువులుగా మారి ఒకరినొకరు చంపుకుంటారు. అదంతా చూసిన శ్రీకృష్ణుడు తన అవతారం చాలించే సమయం వచ్చిందని అడవుల్లోకి వెళ్ళి జ్ఞానం చేసుకుంటాడు. అలాగే బలరాముడు కూడా అడవికి వెళ్ళి అక్కడే తన అవతారాన్ని చాలించి వైకుంఠాన్ని చేరుకుంటాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడి యొక్క పాదాన్ని చూసి ఒక వేటగాడు పక్షి అనుకుని బాణాన్ని వేస్తాడు. దానితో శ్రీకృష్ణుడు కూడా తన అవతారాన్ని చాలించి వైకుంఠం చేరుకుంటాడు. ఆ తర్వాత గాంధారి శాపం కారణంగా dwaraka nagaram అంతా సముద్రంలో మునిగిపోతుంది. సో ఫ్రెండ్స్, చూశారుగా dwaraka nagaram నాశనం అవ్వడానికి కారణం ఎవరో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.